నెట్టుకొని
మా ఇంట్లో తనకి అవమానాలు తప్పు.
గొడవ ఇక్కడ దాకా వచ్చాక
టెన్షన్ పడ్డం తప్పితే మనం ఏం చేయగలం చెప్పు.
నిజాన్ని దాచారు. మీ ఇద్దరి మధ్య తలదూర్చి నేను తప్పు చేశానేమో
నన్ను దూరం చేసి మాట్లాడొద్దు. నీకు విలువిస్తున్నాను.
ఎందుకు అయోమయం? ఏ విషయంలో అయోమయం? నీకేం కావాలో నువ్వు తెలుసుకోకుండా భారం దేవుడి మీద పడేస్తే.
అది కాదమ్మమ్మ.
నీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, నీ జీవితానికి మనసు మార్చుకుని దగ్గరవుతారేమో అనుకున్నా. ఎవరిదారి వాళ్లదే అన్నమించి వాడు తప్పు చేశాడా? పెళ్లి చేసుకుని నువ్వు తప్పు చేశావా? జరిగింది నిజమైన పెళ్లి గుర్తుందా?
సరి చేసుకుంటాను.
అలాంటప్పుడు జీవితానికి సంబంధించిన నిర్ణయం తీసుకుని వాడి గురించి ఆలోచించి నిర్ణయాలు తీసుకోకు. నీ నిర్ణయాన్ని బట్టి ఎవరికీ కాకుండా పోతాడు. వదిలే. వాడెప్పుడైనా నిన్ను కష్టపెట్టాడా?
నా కష్టాలని మర్చిపోయేలా చూసుకుంటున్నాడు.
పోనీ మీ పుట్టింటి వాళ్ళని పట్టించుకోలేదా? నిలబడ్డం లేదా?
తనే అండగా లేకపోయుంటే ఇన్నాళ్ళు.
మరెందుకు వాణ్ణి దూరం పెడుతున్నావు? వాణ్ణి ఇష్టపడితే, వాడు నీ జీవితంలో కావాలి అనిపిస్తే, వాడు ఎవరు ఎవరితో కలిసి ఉండాలి అనేది ఆ పైవాడే నిర్ణయిస్తాడమ్మా. నీ నరకం చేసుకోకు, కాస్త ఆలోచించుకో.
ఇప్పటికే చాలా నష్టపోయాను. రావడం లేదు.
నీకొక శుభవార్త చెప్పాలి.
ఇద్దరం ఒకేలా ఆలోచిస్తున్నామేంటా అని.
అంటే?
నేను కూడా. నువ్వే చెప్పు.
ఎందుకట్లా?
ముందు నేసం ఎందుకు? చెప్పు చెప్పు.
మన విడాకుల పిటిషన్ వచ్చే వారం హియరింగ్కి వస్తుందంట. 2 నెలల దాకా కూడా ఆగే అవసరం లేదు. ఇప్పుడు ఆ అవసరం లేదు కదా. ఎవ్వరూ లేరు. ఏ గుంజులాట లేకుండా నువ్వు రెక్కలున్న పక్షిలాగా ఉండొచ్చు. నా కోసం అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నీకుండదు.
నువ్వు చెప్పాలనుకున్న శుభవార్త ఇదే. ఉండి ఏం చేయాలి? అంత గొప్పదేం కాదు. నిజానికి ఎందుకు ఫీల్ అవడం?
అంటే ఇంకా వీంతోని వారం దినాలు కలిసి ఉండాలా అని కొత్తగా కృష్ణ అంటున్నావేంది? కృష్ణ అడుగు.
నీ గుండె నిండా నేనే ఉన్నానన్నావు.
ఊపిరి లేకుండా బ్రతకగలవా అంటే ఏం చెప్పాలి?
నీకు తెలియకపోవడం కాదు, నువ్వు చెప్పడం లేదు.
జీవితం సీదా సాదాగా నడవదని తెలుసుకున్నాను. అయినా కోర్టులో శిక్ష వేసేటప్పుడు శిక్ష భరించే
నేను అంటున్నాను. మనసులో నుంచి తీసే ప్లీజ్. వినపడట్లేదా? అలా మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావేంటి?
ఇంత సడన్ గా నీ నిర్ణయం ఎందుకు మార్చుకున్నావు?
ఇది ఎప్పటి నుంచో. అవన్నీ ఇప్పుడు అడుక్కు.
నువ్వు చెప్పకపోయినా బలవంతం మీద మనసు బతుకుదాం.
క్రిష్, అది కాదు.
మీ అమ్మ ఇక మనసు రాయి చేసుకొనుడు నా వల్ల కా సత్య.
ఇది నా మనసులో మాట క్రిష్, నన్ను నమ్ము.
నమ్మకమనే మాట మీద తగిలే ఎదురు దెబ్బ. ఇంకా మనం కలిసి ఉండేది వారం రోజులే.
నా మాట వినడం లేదు, ఏం చేయాలి? నీ చేయి వదిలేదు లేదు. ఇలా చేయడానికి ఇప్పుడు నేను కష్టపడతాను.
ఏమైందమ్మా?
పిందె కాయయింది గంతే కదా. పెళ్ళైన సంధి దాని పన చేసుకుంటూనే పోతుంది. పిచ్చిదాన్ని నా
గది తెలిసిన ముచ్చటే కదా.
కడుపులో కసి దాచుకొని ఇష్టం లేకుండా కొత్త టెస్టు చెప్తున్నా ఇని సావు. ఇద్దరు నడుమున కొనమ్మ వాయనం లెక్క విడాకులు తీసుకోబోతున్నారు.
తీసుకోకుండా నెత్తి పట్టుకుంటుంది.
కానీ ఖతర్నాకుది కాలు వెనక్కి తీసుకున్నదే. మీ అమ్మ నాన్నల కోసం మనసు మార్చుకున్నావు, నేను నిన్ను నమ్మను అని మొక్క మీద చెప్పి దగ్గరైదాం అనుకుంటుంది. ఇది కొత్త కథ షురూ చేస్తుంది.
అవునా?
గాని మనసిరిచేస్తా దాని ప్రేమని నమ్మకు.
నువ్వు ప్రేమించినప్పుడు దాని విలువ నాకు తెలియలేను. నీకెలా దగ్గర అవ్వాలి?
సత్య, ఏమైంది? కాలు నొప్పెడుతుందా? డాక్టర్ దగ్గర తీసిపోనా?
నేను నడవలేను క్రిష్.